అందరికీ జై శ్రీరామ్ జర్మాన్. ఇప్పుడు మనం ఉన్నది అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. ఇది చాలా అతి కష్టంగా ఉంది. అయ్యప్ప స్వామి పెద్ద పాదం చేసినా కూడా ఇంత కష్టం లేదు, కానీ మేము సగం దూరం కూడా రాలే. మధ్యలో తిరిగిన కింది పోయినా గదే పరిస్థితి, పై పోయినా గదే పరిస్థితి. ఇక చాలా అంటే చాలా ఘోరంగా. గిన్నె నీళ్ళు దొరికితే పైన నీళ్ళు కూడా దొరికాయి, అంటే వాటర్ బాటిల్సే. ఎంత దట్టమైన అడవి అంటే శ్రీశైలంలో సేఫ్టీ ఉన్నది, పులులు రాకుండా ఆరని సప్పు కన్నా. ఇక్కడ సేఫ్టీ ఒక్కరు ఇద్దరు పోవద్దట, పోతే నలుగురే పోవాలట. ఈ లైన్లో మేము నలుగురం తప్ప ఎవరు లేరు. కానీ మా థ్రిల్లింగ్ ఉంది, కొద్దిగా భయం కూడా ఉన్నది. భయం అంటే మనుషులంటే సంధాయించవచ్చు, కానీ పులులు కదా. చూద్దాం, అన్నిటికీ సాహసం చేయాలి. ఇంకో ఇదే ఒక మన నరసింహస్వామి స్తంభం చూపిస్తా మీకు అన్ని, ఓకేనా? జై శ్రీరామ్. కోతులు కూడా బాటలు గుంజుకపోతున్నాయి, ఫోన్లు గుంజుకపోతున్నాయి. మరి దాన్ని ట్రైనింగ్ ఇచ్చినా తెలుస్తున్నాయి. నా కొండల్లో పడితే ఎవరు రారు, ఫోన్ అంటే మరి జాగ్రత్తగా ఉండాలని. సూపర్ ఉంది, జర రిస్క్ ఉంది. జై శ్రీరామ్. అమ్మా సర్రా కింద.
వస్తలే.
శబరిమల అటు ఇటు వస్తుంది కానీ ఇది రాలేదా అనిపిస్తుంది.
మరి మళ్ళీ ఆడో దగ్గర ఆడో దగ్గర వచ్చింది.
శ్రీమన్నారాయణ. అమ్మా, దేవుడు దర్శనం కావాలంటే ఇంత కష్టపడాలి. వెనుక చూసుడేమో కానీ ముంగట చూసిన కొద్దీ ఇంకెంత దూరం ఉందన్నట్టు ఉంది. మనం మాట్లాడుతున్న విషయం ఎట్లా వస్తుంది. దట్టమైన అడవి ఇది, అహోబిలం.
అమ్మకడి.
ఓ అమ్మో శ్రీమన్నారాయణ.
అమ్మా, ఏం గుహలు ఇది! అంత గబ్బిలాల స్మెల్. అక్కడ లేడీస్ చూపి, వాళ్ళు కూడా ఎట్లా ఎక్కుతారు చూడు.
ఎట్లుంది?
అమ్మో నారాయణ. నమో శ్రీమన్నారాయణ.
పోతే.
ఆ కోతులు ఉన్నాయి.
ఇంకా 9 కిలోమీటర్లు.
ఏ జైలు ఏమంటున్నావు?
ఆ?
జరి అంటే ఏమన్నా ఏం లెక్క?
అమ్మా.
600.
అయ్యా పల్లిపాటి వాసన చూసినట్టు.
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మన గజ మన స్తంభము దేవునిదిగో అంత పైన ఉంది. ఓ జెండా కాడ పోవాలి, కొనాకు ఉంటుంది. చాలా ఎత్తైన పర్వతము. కిందిని చూపిరా, మనం ఎక్కడి నుంచి వచ్చినాం చూపి. వాయమ్మ నుంచి వచ్చిన మళ్ళా పోవాలంటే స్వామి శరణం శ్రీమన్నారాయణ. చూడు ఇగో ఈ మార్గం ఉందా కింద చూపి, ఆ స్టేట్ మార్గం. అక్కడి నుంచి వచ్చినాం మేము, కింద ఆ గుట్ట కింద నుంచి వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకుని అదే రూట్లో పోవాలి. ఇగో ఇట్లా చూపి, కింద మొత్తం చూపి. ఎంత ఎత్తైన పర్వతం అంటే మామూలు లేదు. మళ్ళా శ్రీశైలం లెక్క సేఫ్ సిటీ కూడా లేదు. పులులు, ఒంటరిగా పోవద్దు, ఒక్కరు పోవద్దు, చాలా డేంజర్ ఉంది. కానీ చాలా కష్టమైన నిష్ఠూరమైన భగవంతుని దర్శనం చేసుకోవాలని మేము మాత్రం పట్టుదలతో ఎక్కుతున్నాము. పొద్దున 7 గంటల మొదలు పెట్టినాం. మంచిగా ఇప్పుడు మారి దర్శనం ఏంటో ఇక పైకి పోయినాక భగవంతుని దయ ఎట్లయితే నా కొన చూడుర్రి, పైకి పోయినాక ఎట్లుంటుందో మనకు తెలియదు. కానీ ఆ కొన చూడు, ఇట్లా ఎక్కుతురు చూడు ఇట్లా భక్తులు. ఇగో ఇదంతా అంత దూరం ఉంది. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒక స్తంభం. ఆ స్తంభంలోకి వెళ్ళి భగవంతుడు వెళ్ళి చీల్చి పుట్టినప్పుడు ఆ స్తంభం అట్లా ఉన్నది. ఆ స్తంభం చూడడానికి మనం పైకి వెళ్తున్నాం. ఈ ఎత్తైన పర్వతం, ఆ గుట్టను చూస్తేనే భయం అవుతుంది. ఆ గల్లకెళ్ళి వచ్చినా మేము మళ్ళీ కిందికి పోవాలంటే ఇప్పటికే నాన్న తిప్పలు పడ్డాము. ఇక భగవంతుని గురించి గాయం చేయము. కానీ ఇది అహోబిలము మేము వచ్చినాం. మిగతా వీడియో మొత్తం పైన చూపిస్తాం. అదే మీకు ఇక్కడ నుంచి లొకేషన్ మంచిగా క్లియర్గా కనిపిస్తుంది. మీరు వచ్చే వాళ్ళు రావచ్చు అని చెప్తున్నా. వచ్చే రిస్క్ ఏం లేదు, కాకపోతే కొద్దిగా కష్టంగా ఉంది. కష్టం ఉన్న దేవుని దగ్గర పోయినాక సుఖపడతాము. భగవంతుడు నీళ్ళు ఉండాలి. ఓకేనా? చూడండి లొకేషన్. ఇదే అహోబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. వాళ్ళు చూస్తున్నారు నాయన మళ్ళీ వాళ్ళని. అయ్యా అంజన స్వామి ఇద్దరు బలమి ఫోన్ తీసుకున్నది అనుకో, జైలు వేసుకొని పోతుంది.
అయ్యో పల్లిపట్టి చూసి.
లేవు, అయిపోయినాయి, తిన్నాం.
బస్
బాగా ఇట్లు.
అలా సపోర్ట్ వస్తుంది.
ఈ అఖిల్ చూపిస్తా చుట్టూ మంచిగా కనబడుతుంది.
అందరికీ జై శ్రీరామ్. మొత్తానికైతే అహోబిలానికైతే చేరుకున్నాం.
అత్తమ్మ ఇగో
చాలా ఎత్తైన పర్వతం.
ఓ స్తంభం ఆడుంటుంది.
నిజంగా ఎంత కష్టమో చెప్పలేము, చాలా క్రిటికల్.
ఆ జెండా కనిపిస్తుంది చూడు, అర్థం కాలే.
ఇంత దూరం వచ్చినాకైతే ఆనందంగా ఉంది. దేవుని దగ్గరికి అయితే పోలే. ఇగో లొకేషన్ చూడు, ఇంత పెద్ద అడవి చూపి, అడవి చూపి, ఇగో ఇటు చూపి, అగో ఇదంతా దట్టమైన అడవి.
ఆ జెండా దగ్గరనే స్తంభం ఉంటుంది. ఇగో చుట్టూ కొండలే. అత్తమ్మ కొంచెమే అత్తమ్మ గిన్నె.
లోతు.
ఓ మస్తు పెద్దగా ఉంది.
ఈ లోతులకి వెళ్ళి మేము గింత పైకి వచ్చినాం.
ఓ ఘోరంగా ఉంది.
ఇది ఇంత పెద్ద అడవి లోపట ఒక్కరు రారాదు, ఇద్దరు రారాదు, మినిమం 5 మంది రావాలి. 5 మంది వస్తేనే సేఫ్ సిటీ. ఎందుకంటే ఒక్కరు అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, పులులు కానీ ఎలుగుబంట్లు కానీ. చాలా హైలైట్ అసలు, మామూలు కష్టం లేదు. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
తీస్తున్నాం మామ.
దేవుని చూపిస్తారండి ఇప్పుడు. దా పాదాల దగ్గర. జై శ్రీరామ్.
మధ్యలో ఉంది లైన్లో తమ్ముడు దగ్గర
నేను ముచ్చట పెట్టకు.
తర్వాత రాను బా. ఇప్పుడు మనం ఎండొచ్చింది,
మొత్తానికైతే మనం అనుకున్న సాధించడం, కింద నుంచి కొండ ఎక్కినాం, దేవుడి దగ్గరికి వచ్చేసినాం. కానీ చాలా రిస్క్ అయిన ప్లేసు, జాగ్రత్త పోవాలి. ఈ కోతి రైట్ జర ఊరిరమ్మ ఓబా అమ్మో అయ్యా, ఈ సాఫ్ ప్లేస్ కాదు. జర నిమ్మలంగా
భయపట్టి గురు మమ్మల్ని.
మీరు భయపడుతుంది.
ఒక గుర్రం అంటుంది అది.
అయ్యో ఉసుక్కున జారినాం అనుకో, మెల్ల మెల్ల అడుగు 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 అడుగు,
మెల్ల జాగ్రత్త. అమ్మో
అగో ఇగో ఇగో గడ్డి గది గది అలాగే వచ్చినాం మనం.
ఏ చేసినాం. వాయో వామ్మో
కొద్దిగా దూరం పో, నువ్వు ఆగమాం కాకు.
అఖిల్ మెల్లగా రారా.
ఇగో ఇంత దట్టమైన అడవి కొద్దిగా మిస్ అయింది అనుకో,
తీసుకో.
ఇక మనం దేవులాల్సిన అవసరం లేదు. కొద్దిగా మిస్ అయిందే కథమే అట్లా.
ఏ దాదా కోతి లేవుదా.
అందుకే జాగ్రత్త పోవాలి.
ఏమన్నా ఏమన్నా ఏం తీసుకోవాలి?
కోతి ఏమన్నారు, కోతి భయపడతారా
బ్యాగ్ ఉంది కదా ఆయన దగ్గర.
దా ఇటా. ఏమన్నా రారా అన్నా సామాను.
అమ్మా?
ఏమైంది?
ఇప్పుడు ఇంకో వచ్చేస్తాం మొత్తానికి అయితే.
అబ్బా
వెళ్ళ
నేనే కూర్చో టేబుల్ ఇటు ఇటు ఇచ్చే కూర్చోడు ఏటన్నా. బండ తాకుడు అది ఘోరం ఆకుతానే.
బాగా వచ్చిందంటే కానీ ఇంకా కిందికి పోవాలి.
పేరు తెలుసుకుంటే బాగా
కిందికి పోవాలి. కొనాకు మూలకుంటాడు స్వామి. ముగ్గురు ముగ్గురు చాలా ముగ్గురు కిందికి అడవులు కిందికి.
దాని పైన ఉందండి.
నిదానం పోతురు ఉండండి, మేము వస్తున్నాం ఉండండి. బాటిల్ పట్టు. కింది దిగాలి, ఇంకా కింది దిగాలి.
కరెంట్ వైర్ కాదు, పట్టుకోనీకి అది.
కరెంట్ పోయి కాదు, కరెంట్
అమ్మా రాలేదు.
ఇంకెంత వాళ్ళు చూడకు.
నీ పట్టుకో. అది ఊరికే వీడియో తీయకొ.
వాయమ్మని లాస్ట్ చివరికి అదే స్తంభం భగవంతుంది, ఆడి పోవాలి కొనాకు. చాలా రిస్క్ ఉంది. స్వామి శరణం. మరి కిందికి పోవాలి మళ్ళా. అయ్యా పరమేశ్వర, అయ్యో రామ. చూడండి స్వామివారిని మొత్తానికి అయితే అహోబిలానికి స్వామివారిది ఇదే స్తంభము. అప్పుడు స్తంభంలోకి వెళ్ళి భగవంతుడు వెళ్ళిందంట. ఎంత దూరము. ఈ లొకేషన్ చూడండి, చాలా టూ మచ్, చాలా జాగ్రత్త రావాలి. కొద్దిగా మిస్ అయ్యి గడు పడడం అనుకో, ఇక కథ మీద ఎవరు తీసుకురాడు. కానీ అట్లా అనుకోవద్దు ఎప్పుడు. అట్లా భయపడొద్దు, ఏం కాదు. మంచిగా భక్తి శ్రద్ధలతో రావాలి, భగవంతుని మంచిగా చూసుకోవాలి, ఏం కాదు. మస్తు మంది భయపెట్టిస్తారు, జాగ్రత్త. అట్లా అంటే లేడీస్ చిన్న చిన్న పిల్లలు కూడా వస్తారు చూడండి. కాకపోతే జాగ్రత్త రావాలి. అల్పంగా మీరు అల్పంగా ఏదో ఆనందంగా టైం పాస్ మజా కాడుకుని రావద్దు. మంచిగా భక్తి శ్రద్ధలతో వస్తే ఏం కాదు. చిన్న చిన్న పిల్లలు కాకపోతే ఎత్తైన ప్రదేశం కాబట్టి రిస్క్ ఉన్నది. భగవంతుడు గాయం చేయకపోతే అక్కడ పాదాలు ఉంటాయి స్వామివారి. ఇక్కడ జాగ్రత్త, స్వామివారి యంత్రం, లక్ష్మీ నరసింహ స్వామి యంత్రం. అగో కొద్దిగా జారిన మంచిగా చూడాలి. ఆ కిందికి వెళ్ళి వచ్చినాం మేము, ఆ కిందికి వెళ్ళి అహోబిలానికి మీరు వచ్చే ముందు రండి. పొద్దుగాల ఒక నలుగురు ఐదుగురు రండి, ఇద్దరిద్దరు రావద్దు. నలుగురు ఐదుగురు ఉంటే ధైర్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. రండి స్వామివారి ఆశీర్వాదం. ఇంత రిస్క్ చేసి పైకి వచ్చినా కానీ ఇక్కడికి వచ్చినాక ఎంతో ఆనందంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. పానం అంతా నిమ్మలమైంది, ఎంతో బాగుంది అసలు. ఎంత మనశ్శాంతిగా ఉందంటే ఇంతవరకు అమ్మ అమ్మ అన్నది కూడా సాలరమే అన్నట్టుంది, అంత మంచిగా అనిపిస్తుంది. అందుకే భగవంతుడు లీలలు తెలవాలంటే ఇలాంటి దగ్గర రావాలి, చూడాలి. మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి కటాక్షం మాకుంది కాబట్టి, మా అందరికి ఉంది కాబట్టి మేము వచ్చినాం. మీరు కూడా రావాలని కోరుకుంటున్నా, తప్పకుండా రావాలి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం స్క్రౌం ఈం హం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యం. హం ఈం శుక్రం రూం మంతరాజ్యం నృసింహం పరబ్రహ్మణే నమః. జై శ్రీ లక్ష్మీ నరసింహ.
బోలో నరసింహస్వామికి.
అందరు నమస్తే. ఆల్రెడీ మీకు వీడియో పెట్టినా కదా, కిందికి వచ్చినాము. ఫస్ట్ పైకి ఎక్కినా కదా, మేము ఎక్కడికి ఎక్కినా చెప్పాలి. మొత్తం కింది దిగినాము. ఇప్పుడు పైకి చూడకు, ఒక్కడ పైన మొత్తం పైన ఉన్న జెండా దగ్గర పోయి ఇప్పుడు కిందికి వెళ్ళినాం మేము. మొత్తం పైన జెండా, ఆ కొండ ఎక్కినామంటే మాకు కూడా నమ్మకం ఉంటలేదు. ఇప్పుడు అంతవరకు పోయినామని కూడా మాకు అనిపిస్తుంది. అంటే మేము పోయేటప్పుడు మాకు ఏర్పల్లి, ఇప్పుడు దిగినాక ఎట్లా కనబడుతుంది చూడు. వాయమ్మనే, అహోబిలం అంటే మామూలు విషయం కాదు. మస్తు థ్రిల్లింగ్ ఉంది. సుక్కలు కూడా మస్తు కనబడాయి.
థ్రిల్లింగ్ ఉంది.
రారి చూడుర్రి. జై శ్రీరామ్.